Welcome to Abhyaas Law Prep. CLAT twenty twenty five రాసిన స్టూడెంట్స్కి ఒక good news. D N L U Jabalpur vacant seats notification release చేసింది. ఆ సంబంధించిన డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దాం. గూగుల్ సెర్చ్ బార్లో మీరు N L U vacant seats twenty twenty five అని చూస్తే abhyaas law prep website వస్తుంది. ఇక్కడ మీరు ట్యాప్ చేస్తే మొత్తం చార్ట్ ఉంటుంది. అన్ని యూనివర్సిటీస్, అన్ని ఎన్ఎల్యూస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అందులో మీరు DNLU Jabalpur ఇక్కడ చూస్తే క్లిక్ here for notification, దీని మీద ట్యాప్ చేయండి. మీకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చింది డిస్ప్లే అవుతుంది. ఏ కేటగిరీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయన్న డీటెయిల్స్ వాళ్ళు ఇచ్చారు. B A L L B honours for the year twenty twenty five. గుర్తుపెట్టుకోండి, July six twenty twenty five is the last date to apply. ఇదొకటి మీరు గుర్తుంచుకోవాలి. జనరల్ కేటగిరీ థర్టీన్, కాకపోతే దాంట్లో నాలుగు సీట్లు ఎంపీ డొమిసైల్, మధ్యప్రదేశ్ డొమిసైల్ ఉన్న వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఆల్ ఇండియా కేటగిరీలో నైన్ సీట్స్ ఉంటాయి. సో ఇది నైన్గా మీరు తీసుకోవాలి. ఎస్సీ ఫోర్ మొత్తం నన్ కాబట్టి ఇక్కడ ఎంపీ కేటగిరీ మొత్తం అప్లై అవుతాయి. S T one, O B C four, E W S two, ఒకటి ఎంపీ డొమిసైల్ వాళ్ళకి పోతుంది మధ్యప్రదేశ్ వాళ్ళకి. సో ఒక ఖాళీ ఉంటుంది మనకి. జేఎన్కే రెసిడెంట్ వాళ్ళకి ఒకటి. And then thousand for general and J and K resident application fee ఇది thousand, seven fifty for S C, S T, O B C, E W S. So మీరు ఏ కేటగిరీలో చూసుకొని దాని ప్రకారంగా ఫీ ఫిల్ చేయాలి, ఫీ పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ కూడా నోటిఫికేషన్లోనే ఉంది. So application form for vacant seats D N L U Jabalpur. So me details ఇక్కడ email, name, gender, email I D, contact number, permanent address ఇవన్నీ కూడా clat అప్లికేషన్లో ఏ రకంగా ఫిల్ చేశారో మీ నేమ్ అండ్ అదర్ డీటెయిల్స్ అలానే ఇక్కడ కూడా ఫిల్ చేయండి, డిఫరెన్స్ లేకుండా. ఇది మీరు ఫిల్ చేసే కొద్దీ నెక్స్ట్ పేజెస్కి వెళ్తుంది. అండ్ అలాగే మీ పేమెంట్ ఆస్పెక్ట్ కూడా మీరు అక్కడ చేయాల్సి ఉంటుంది. ఇంకేమైనా updates కోసం abhyaas law prepని ఫాలో అవ్వండి. All the best.